అమెరికాలో ఉండే తెలుగు స్టూడెంట్స్ వణికిపోతున్నారు. అమెరికాలో ఏదో ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ సంపాదించి ఒకవైపు చదువు, మరోవైపు పార్ట్ టైం జాబులు చేసుకుంటున్న వారికి ఇప్పుడు Trump గట్టి షాక్ ఇచ్చారు. Trump రూల్స్ ని కఠినంగా అమలు చేయటమే కాదు, ఇల్లీగల్ గా ఎవరైనా ఉద్యోగాలు చేస్తుంటే అమెరికా గడ్డ నుంచి తరిమేస్తామంటూ వార్నింగ్ ఇవ్వటంతో ఇప్పుడు తెలుగు స్టూడెంట్స్ పరిస్థితి గందరగోళంలో పడింది. స్టూడెంట్స్ కి ఇచ్చే F1 visa rules ఏం చెప్తున్నాయనేది ఇప్పుడు అమెరికాలో ఇండియన్ స్టూడెంట్స్ మరోసారి చెక్ చేసుకుంటున్నారు. ఇంతకీ F1 visa rules ఏం చెప్తున్నాయంటే, అమెరికా CIS నిబంధనలకు లోబడి క్యాంపస్ పరిధిలో వారానికి 20 గంటలు మాత్రమే పనిచేయాలి. క్యాంపస్ వెలుపల పనిచేయాలంటే ఖచ్చితంగా క్యాంపస్ అనుమతి తీసుకోవాలి, అంటే కాలేజ్ పర్మిషన్ తీసుకోవాలి. ఏ కాలేజీలో అయితే చదువుకుంటున్నారో ఆ కాలేజీకి రెగ్యులర్గా అటెండ్ కావాలి, హాజరు వేయించుకోవాలి. ఇష్టం వచ్చినట్టు డుమ్మా కొడితే కుదరదు. మీరు F1 వీసాపై చదువుకోవటానికి వెళ్ళినప్పుడు మీ భార్య పిల్లలను కూడా F2 వీసాపై తీసుకెళ్లవచ్చు. అలా వెళ్ళిన వారు ఇప్పటి వరకు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇక నుంచి F2 వీసాపై వెళ్ళిన వారు ఉద్యోగం చేయటానికి అస్సలు వీలే లేదు. F1 వీసాలపై వెళ్ళిన వారు green card కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా లేదు. తెలుగు రాష్ట్రాల నుంచి చదువుల కోసం F1 వీసాపై వెళ్లే వారిలో 90% మంది ఇటు చదువుకుంటూ అటు అనధికారికంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. ఇప్పుడు Trump కఠినమైన ఆదేశాలతో తెలుగు స్టూడెంట్స్ అందరూ పార్ట్ టైం ఉద్యోగాలకు గుడ్ బై చెబుతున్నారు. ఒకవేళ పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ దొరికిపోతే డిగ్రీ క్యాన్సిల్ చేయడమే కాకుండా ఇండియాకు తిరిగి పంపించే అవకాశం ఉంది. ఈ భయంతోనే చాలా మంది తెలుగు స్టూడెంట్స్ ఇప్పుడు తమ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి డబ్బులు పంపించమని అడుగుతున్నారు. పార్ట్ టైం ఉద్యోగాలు చేయకుండా కేవలం చదువుకుంటూనే ఉండాలంటే ప్రతి నెల ఇళ్ల నుంచి ₹1,00,000 వరకు అమెరికాకు పంపించాల్సి ఉంటుంది. కనీసం $1000 లేకుండా అమెరికాలో బతకటం కష్టం.